కృష్ణగిరి మండలం అమకతాడు, కర్లకుంట, మాధాపురం, పుట్లూరు గ్రామాలందు ఎన్నికల ప్రచారాన్ని పత్తికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబు నిర్వహించారు. ప్రచార రథంపై ర్యాలీగా వెళ్లి 13 జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని తెలిపారు. గతంలో తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి ప్రజల్లో తీసుకుపోవాలని, తెలుగుదేశం పార్టీ ప్రారంభించిన పథకాలు ప్రజలకు తెలియచేయాలని తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఎమ్మెల్యే ఉమ్మడి అభ్యర్థి కేఈ శ్యామ్ కుమార్ తెలిపారు. తెలుగుదేశం ప్రచారంలో టీడీపీ రాష్ట్ర నాయకులు, నియోజకవర్గ నాయకులు, బీజేపీ, జనసేన నాయకులు, కృష్ణగిరి మండల నాయకులు, గ్రామస్థాయి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.